క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా బుచ్చి నగర పంచాయతీ పరిధిలోని వవ్వేరులో వేడుకలు అంబరాన్నంటాయి. బేతెస్ద ప్రార్థన మందిరంలో క్రైస్తవులు పెద్ద ఎత్తున పాల్గొని ఆనందంగా భక్తి గీతాలు పాడుతూ ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా పాస్టర్ భాస్కర్ క్రిస్మస్ సందేశాన్ని అందించారు. నిన్ను నువ్వెలా ప్రేమిస్తావో నీ సాటి వారిని కూడా అలాగే ప్రేమించమని క్రీస్తు చేసిన బోధనలతో ప్రేమ లోకమే ఆవిష్కారమైందన్నారు. మానవాళిని సత్యపదం వైపు నడిపించేలా యేసుక్రీస్తు మార్గనిర్దేశం చేశారన్నారని చెప్పారు. కరుణ, ప్రేమ, క్షేమ, సమానం, దాతృత్వం, త్యాగం క్రీస్తు అందించిన మహోన్నత సందేశాలన్నారు.
మా పాపాలను బట్టి, మా అతిక్రమాలను బట్టి నాయన, అయా మా క్రియలను బట్టి కాదు కానీ ప్రభా, మా మొదటగా నాయన మమ్మల్ని ప్రేమించావు తండ్రి ప్రభా. దీవించి ఆశీర్వాదాన్ని దీవించమని వేడుకుంటున్నాను.
ఇచ్చారయ్యా. ఇచ్చిన కుటుంబాన్ని దీవించి ఆరోగ్యమును క్షేమము కలుగునట్లు పదాలు ఉంచి కాచి కాపాడమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. స్థిరముగా నిలుచుటకు దేవుని దయగలిగిన ఆత్మచేత అభిషేకించబడుతూ ముందుకు సాగుటకు ఈ తీర్మానం మన ఆధ్యాత్మిక జీవితాలకు క్షేమకరమై ఉంటూ ఉన్నది. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో నిత్య సంతోషము, నిత్య మన హృదయాలలో నిత్యంగా ఆ ధన్యతల యొక్క జనములో సమూహంలో మేము ఉన్నాం ప్రభా. అవును నా తండ్రి, కేవలం నా తండ్రి ప్రభా, ఆ మాటను బట్టి ఏమ నమ్మిక మీరున్నారని, మీరు అద్వితీయుడైన దేవుడు అని, సర్వలోకం మీద పాప శాపములు యావత్తునైనా కొట్టివేయుట కొరకు రక్షకునిగా లోకంలో పుట్టిన మహాప్రేమ కలిగిన వాడవని కేవలమునైనా ఈ వాక్యమును చదివే మేము తెలుసుకున్నాం. వాక్యమునైనా మా చెవిలో పడినప్పుడు శాపములో మునిగి పడిపోతున్నటువంటి మా జీవితాలను మీరే వెదకి మమ్మల్ని రక్షించి నీ ప్రేమ మా పట్ల మొదట చూపితిరయ్యా, మీకు వందనాలు. మరి ఆ ప్రేమను నేను మేము ప్రేమను పోగొట్టుకోకుండా నిలిచి ఉండుటకు సహాయం చేయండి. శ్రేష్టమైనటువంటి నాయన సంఘమును ఒకరిని ఒకరు ప్రోత్సహించుకుంటూ, ఒకరిని ఒకరు బుద్ధి చెప్పుకుంటూ, ఒకరిని ఒకరు మందలించుకుంటూ నా ప్రభా, ఒకరి సుఖ దుఃఖములలో మరొకరు నా తండ్రి ప్రభా నీ సన్నిధానములోనికి వచ్చి మొరపెట్టగలిగిన ఆత్మాభిషేకంతో నింపబడి ఉన్నాం. మీకు వందనాలు. కట్టుబడి బ్రతుకుతూ ఉన్నాం. ఇక రానున్న దినాలలో కూడా ఇంకా అధికమైనటువంటి నీ కృప మా ఎడల దయచేయండి. స్తుతించి ఆరాధించుటకు మందిర ఆవరణాలను ప్రభా నీ సముఖానికి అప్పగించి ఉన్నాం. నీ శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు నీ కృప మా మందిరం మీద ఉంచిన ఇది నేను ఎన్నుకున్న ఏర్పరచుకున్న వచ్చు వారిని ప్రభా ఒట్టిగా పంపక ఆయన రోజు కోరహు కుమారులు ఎలాంటి పరిస్థితులు నీ మధ్యకు ఆధారపడుకున్నారు ప్రభా.